నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. కేకే కేశవరావు తెలంగాణ రాజకీయాల్లో అందరికీ సుపరిచితులు. ఈయన తాజాగా బీఆర్ఎస్ పార్టీ నుంచి Congress పార్టీకి వస్తున్నటువంటి సందర్భంగా ఆయన ఎథిక్స్తో ఉన్నటువంటి పొలిటీషియన్ కాబట్టి రాజ్య‌సభ పదవికి రాజీనామా చేసి ఇంకా రెండున్నర సంవత్సరం ఉండగానే రాజీనామా చేసి Congress పార్టీ కండువా కప్పుకున్నటువంటి పరిస్థితి. ఇట్లాంటి సందర్భాల్లోనే ఎన్నికల షెడ్యూల్ విడుదలైంది. ఇప్పుడు ఖచ్చితంగా తెలంగాణ నుంచి ఆ స్థానంలో ఎవరు ఆ స్థానాన్ని భర్తీ చేయబోతున్నారనే చర్చ, ఆసక్తి తెలంగాణ రాజకీయాల్లో ఉంది. అంటే ఇవాళ కేకే రాజ్య‌సభ పదవికి కూడా రాజీనామా చేసినటువంటి నేపథ్యంలో దీంతో ఇవాళ ఆ పోస్టుకి ఎన్నిక జరగబోతోంది. పదేళ్ల తర్వాత తెలంగాణలో Congress ప్రభుత్వం అధికారంలోకి రావడంతో ఆశావాహుల సంఖ్య కూడా ఎక్కువగా ఉంది. సాధారణంగా ఇవాళ అధికారంలో ఉన్నటువంటి పార్టీ కాబట్టి ఏ ఒక్క అవకాశాన్ని కూడా అందరూ కూడా సద్వినియోగం పరచుకోవాలనే ఒక లక్ష్యం Congress పార్టీ నాయకుల్లో కనిపిస్తుంది. అందుకని ఇవాళ ఆశావాహుల సంఖ్య భారీగా ఉంది. అది ఏది తీసుకుని ఏ పదవి తీసుకున్నా ఆ విధంగానే కాంపిటీషన్ ఉంది. సో ఇప్పుడు రాజ్య‌సభ స్థానం దక్కించుకోవడానికి అనేక మంది పోటీ పడుతున్నారు. సీనియర్ నేతల నుంచి గత ఎన్నికల్లో టికెట్ రానటువంటి వాళ్ళంతా కూడా ఈ పోస్ట్ కోసం పెద్ద ఎత్తున విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. ఢిల్లీలో జోరుగా లాబింగ్ సాగుతుందని చెప్పుకోవాలి. సో ఇప్పుడు నమ్ముకున్నటువంటి నేతలకు తెలంగాణ Congress లో సీనియర్ నేతలకు కూడా కొదవ లేదు Congress పార్టీకి. ఇట్లాంటి సందర్భాల్లో పార్టీని నమ్ముకున్నటువంటి పదేళ్ల నుంచి ఉన్నటువంటి వారు అనేక మంది Congress పార్టీని నమ్ముకున్నటువంటి వాళ్ళు ఉన్నారు. పార్టీ జెండాను వదలకుండా అధికారంలోకి వచ్చినా రాకపోయినా పార్టీని బలోపేతం చేయడం కోసం చాలా మంది చాలా రకాలుగా తీవ్ర స్థాయిలో తమ వంతు ప్రయత్నాలు చేశారని చెప్పుకోవాలి. సో ఇప్పుడు వాళ్ళంతా కూడా పదవుల కోసం ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి తెలంగాణలో, మరీ ముఖ్యంగా తెలంగాణ Congress లో ఉంది. ఇట్లాంటి సందర్భాల్లో కొందరు రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో పోటీ చేసి ఓటమి పాలైనటువంటి నేతలు కూడా తమకు రాజ్య‌సభ స్థానం ఇవ్వాలని ప్రయత్నాలు చేస్తున్నారు. సో ఇప్పుడు ఢిల్లీలో లాబింగ్ చేస్తున్నటువంటి వాళ్ళందరూ కూడా సీరియస్గానే అధిష్టానం మీద ఒత్తిడి తెస్తున్నారు. తాము ఇన్నేళ్లు పడినటువంటి కష్టానికి తమకు ఒక అవకాశం ఇవ్వాలని వారందరూ కూడా విజ్ఞప్తులు చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. హైకమాండ్ ఇంకా దీనిపైన ఎవరికి ఎలాంటి హామీ ఇవ్వలేదంటగా స్పష్టంగా తెలుస్తోంది ఏఐసిసి నుంచి మనకు అందుతున్నటువంటి సమాచారం. ఇక సీనియర్ నేతలు అయితే ఖచ్చితంగా కూడా వి హనుమంతరావు లాంటి వాళ్ళు కూడా ఈ పోస్టుపై బాగానే ఆశలు పెట్టుకున్నటువంటి పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. అలాగే గత ఎన్నికల్లో టికెట్ దక్కనటువంటి అద్దంకి దయాకర్ కొంత ఆ పదవి మీద కొంత ఆశలు పెట్టుకున్నట్టుగా తెలుస్తుంది. వీరితో పాటుగా గత ఎన్నికల్లో పోటీ చేసి ఓటమి పాలైనటువంటి మధుయాష్కి లాంటి వాళ్ళు కూడా తమకు రాజ్యసభకు పంపించాలని ఢిల్లీలో పార్టీ పెద్దలను కలిసి తమకు ఈ స్థానం ఇవ్వాలని అభ్యర్థనలు చేస్తున్నట్టుగా తెలుస్తుంది. వీరితో పాటుగా మరికొంతమంది కూడా సీనియర్ నాయకులు ఇప్పటికే ఢిల్లీ బాట పట్టినటువంటి నేపథ్యము ఉంది. అంటే కొందరు నేతలు ఉప ముఖ్యమంత్రి బల్లు మల్లు భట్టి విక్రమార్కను కలిసి తమ పేరును హైకమాండ్కు సూచించాలని, పంపాలని వినతులు అందజేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇక హైకమాండ్ ఆలోచన ఏ విధంగా ఉన్నా హైకమాండ్ అయితే మాత్రం స్పష్టంగా ఒక క్లారిటీతో ముందుకెళ్తుంది. వాళ్ళు ఏఐసిసి కోటా కింద సీనియర్ నేత అభిషేక్ సింఘ్వి పేరును హైకమాండ్ పరిశీలిస్తున్నట్టుగా ఢిల్లీ నుంచి కొంత సమాచారం ఉంది. మరి ఢిల్లీ లెవెల్లో ప్రచారం అయితే ఈ దిశగా జరుగుతోంది. మరి తెలంగాణ Congress నేతలు పోటీ పడుతుండటంతో మధ్య మార్గంగా అభిషేక్ మను సింఘ్వికి ఆ స్థానం కేటాయించాలని నిర్ణయించినట్లు తెలుస్తోంది. మరి గతంలో రెండు రాజ్య‌సభ స్థానాలు ఖాళీ కాగా అందులో ఒకటి రేణుకా చౌదరి, మరొకటి అనిల్ కుమార్ యాదవ్ కూడా ఇచ్చినటువంటి నేపథ్యం కూడా ఉంది. సో ఇప్పుడు ఆ రాజ్య‌సభ స్థానాన్ని పార్టీ సీనియర్ నాయకులకి ఏఐసిసి కోటాలో అభిషేక్ సింఘ్వికి ఇవ్వాలని నిర్ణయం తీసుకుంటున్నారు అనే ఒక వార్త కలకలం రేపుతోంది. సో ఇట్లాంటి సందర్భాల్లో తెలంగాణ నేతల్లో వాళ్ళ ఆశల మీద కొంత వమ్మైనటువంటి పరిస్థితి. మొత్తం మీద ఈ పోస్ట్ పైన కూడా తెలంగాణ నేతలు కొంత ఆశలు వదులుకున్నట్లుగానే స్పష్టంగా చెప్పుకోవచ్చు. For more please watch hashtag.